చైనా వాళ్ళే మీకు వాల్ మీద వేయించుకోవాలి అనే థాట్ మీకు ఎందుకు వచ్చింది?
బాగా టఫ్గా ఉండే టాస్క్ అతనికి ఇవ్వాలని, ఏదైనా డిఫరెంట్గా ఉండాలి, ఎక్కడా లేనిది మన దగ్గర ఉండాలి.
కళాఖండం అంటారు దీన్ని. మేము ఎంత కష్టపడినా సరే మర్చిపోతాం అది.
ఒకటి ఇచ్చాం, తర్వాత 2, 3, 4, 5 చాలా ఇచ్చాం.
అయిపోండి. పైన చేసి నేను కరెక్ట్గా ఈ తీసుకొచ్చి కలుపుతున్నాను. అయితే ఫస్ట్ స్టార్ట్ చేసే బిగినర్స్కి నేను మాట చెప్తున్నాను. ఏ గాయస్, ఇలా ఏంటంటే ఫస్ట్ వారం మొత్తం స్టోన్ సెపరేట్ చూసారా? ఓకే గాయస్, డిజైన్ అయితే కంప్లీట్ అయింది. అయితే సైట్ ఓనర్ గారు వచ్చారు, కృష్ణ సార్ అన్నమాట. ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు సార్ని అడుగుదాం అనుకుంటున్నాను. అయితే సార్, ఇప్పుడు చైనా వాళ్ళే మీకు వాల్ మీద వేయించుకోవాలి అనే థాట్ మీకు ఎందుకు వచ్చింది?
మీ రివ్యూస్ వీడియోస్ చూసిన తర్వాత మీరు ఏదైనా సరే అవలీలగా వేసేస్తున్నారు. సో ఇట్లాంటిది ఎట్లాంటిదైనా సరే వేసేస్తారు. ఒక వాల్ మీద నా బొమ్మ వేసేయమన్నా ఈయన వేసేస్తారు. సో అట్లాంటిది ఏదైనా పెద్ద టాస్క్, బాగా టఫ్గా ఉండే టాస్క్ అతనికి ఇవ్వాలని ఒక వారం 10 డేస్ ఎక్కడెక్కడో చూస్తూ ఉంటుంటే వీడియోస్, అప్పుడు ఒక చైనా వాల్ ఒకటి కనబడింది. ఇది ఈయనకి ఇస్తే బాగుంటుంది అని చెప్పి నేను 3 పార్ట్స్గా చేశాను అనమాట దాన్ని. అంటే ఒకే డయాగ్రాము ఫుల్గా ఏం లేదు, అన్ని కొన్ని కొన్ని పార్ట్స్గా చేసి దాన్ని ప్రింట్అవుట్లు తీసి నేను అతనికి సబ్మిట్ చేస్తే నాకు ఇదే ఒకే దాని మీద అవుట్పుట్ రావాలి అని చెప్పి అతన్ని అడిగితే, సో దానికి ఈయన ఇట్లా చేసి నాకు అవుట్పుట్ ఇచ్చారు. చూడండి ఎంత అందంగా ఉందో, ఇది సూపర్గా ఉన్నదంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది.
సార్, ఇది వచ్చేసి దీన్ని ఆర్ట్ అన్నారు, కళాఖండం అంటారు దీన్ని.
కళాఖండం ఇంగ్లీష్లో ఆర్టా,
కళాఖండం అంటారు, అంటే లార్జీ కదా, ఇంగ్లీష్లో రిలీఫ్ మ్యూరల్ అంటారు.
Relief mural.
Relief mural art అంటారు.
ఓకే ఓకే, చూడండి అవుట్పుట్ ఎంత బాగా వచ్చిందో ఒకసారి మీ కళ్ళతో మీరే చూడండి. ఇతని టాలెంట్ నేను టెస్ట్ చేద్దాం అనుకున్నాను, ఏదేదో ఇద్దామని చెప్పి చాలా చాలా వెతికాను ఒక వారం 10 రోజులు, ఏదైనా టఫ్ ఇవ్వాలి అని చెప్పి. ఎందుకంటే ఇతనుకున్న ఫాలోవర్స్ కానీ ఇతనుకున్న మేకింగ్ క్రియేటివిటీ కానీ చూడాలి అని చెప్పి చూస్తే ఎక్కడా వేయలేదు ఇట్లాంటిది. నాకు తెలిసి చాలా చూశాను నేను, ఎక్కడా లేదు. కానీ ఇది వేసిన తర్వాత అనిపించింది ఇతను నిజంగానే క్రియేటివ్, ఒక డైరెక్టర్ లాగా అనమాట, ఆర్టిస్ట్.
ఓకే సార్, నేను కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను మీకు. అంటే ఫారిన్ కంట్రీస్లో చాలామంది వేయించుకుంటూ ఉంటారు, కానీ ఇండియాలో ఇలాంటి టాస్కులు తీసుకోవాలి, చేయించాలి అనే మైండ్ సెట్ కొంచెం కొంచెం తక్కువ మందికే ఉంటుంది.
అవును. ఏదైనా డిఫరెంట్గా మీలాగా డిఫరెంట్గా చెయ్యాలి అని చెప్పి నేను కూడా మీలాగే కొంచెం ఆలోచిస్తూ ఉంటాను.
కానీ మీరు
ఏదైనా డిఫరెంట్గా ఉండాలి, ఎక్కడా లేనిది మన దగ్గర ఉండాలి అనేది ఇంకా చూస్తూ ఉంటుంటే ఇది దొరికింది, మీరు దొరికారు లక్కీగా.
ఓకే
మొత్తం ఇదిగో ఇట్లా వచ్చిందనమాట, ఇంత అందంగా.
ఓకే సార్, అంటే నేనేం చెప్దాం అనుకున్నానంటే ఇలాంటి అవకాశం మాకు కలిగించినందుకు మా ఛానల్ సబ్స్క్రైబర్స్ తరపు నుంచి, నా తరపు నుంచి మీకు ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నాను నేను.
ఓకే, మీకు కూడా చాలా కృతజ్ఞతలు ఇలా మాకు ఇంత అందమైన డిజైన్ వేసినందుకు.
Okay sir.
ఇట్లాంటి మీరు ఇంకా ఎన్నెన్నో అభివృద్ధి చెందాలి అని చెప్పి కోరుకుంటూ
ఓకే ఓకే భయ్య, అంటే ఒక అన్నలాగా మీరు చెప్పిన మాటలు నేను తీసుకుంటాను.
ఇంకొకసారి మరొకసారి <laughs> ఓకే
అవి నా జీవితంలో జరిగితే నాకు మంచిదే కాబట్టి నేను దాన్ని హార్ట్ఫుల్గా తీసుకుంటాను సార్.
ఓకే ఓకే
ఓకేనా?
ఓకేనండి, ఓకే, thank you.
మీరు ఫుల్ సాటిస్ఫై కదా?
చాలా ఫుల్ సాటిస్ఫై. అసలు ఇలా చూసిన తర్వాత కూడా ఇంకా ఎవరో అన్సాటిస్ఫై ఉన్నారు అంటే వాళ్ళకి ఇంకా టేస్ట్ లేనట్టే.
అదేలేండి.
అంత బాగుంది ఇది. ఇప్పుడు చూసే వ్యూవర్స్ కూడా చూస్తూ ఉంటారు కాబట్టి అది చాలా బాగుంది.
ఓకే సార్, అంటే మేము కూడా ఒక 6 డేస్ వర్క్ చేసాం, బాగా అలసిపోయాం అన్నమాట. అంటే ఇన్ని ఒక 50 గంటలు 60 గంటలు నుంచొని స్టాండింగ్లో చేయటం, ఆ కష్టం తర్వాత ఇంత బ్యూటిఫుల్గా ఒక డిజైన్ వచ్చినప్పుడు ఏంటంటే మేము ఎంత కష్టపడినా సరే మర్చిపోతాం అది.
అదేలేండి.
సో అంటే డబ్బులు అంటే అది సెకండరీ, అంటే ప్రైమరీ ఏంటంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్.
ఓకే
సెకండరీ ఏంటంటే ఈ మనీ అనేది అవుట్ సోర్స్ కాబట్టి అది అంత లెక్కలో ఉండదు.
ఓకే.
కానీ ఇంత అవుట్పుట్ చూసిన తర్వాత నేనైతే నా కష్టాన్ని మర్చిపోయాను. మీరు కూడా దీనికి ఛార్జ్ చేశారు,
<laughs> అవునులేండి, అవునులేండి.
సో మీకు కొంచెం అది బర్డెన్గానే ఉంటుంది.
<clears throat> కొన్ని కొన్ని ఏంటంటే మనకి నచ్చినప్పుడు అవుట్పుట్ అందంగా వచ్చినప్పుడు దాని గురించి మనం ఎంత ఇచ్చామా, ఎంత వాళ్ళు తీసుకున్నారనేది మనకి ఇవేమీ గుర్తుండవు. అది
పర్సనల్గా మీరు సాటిస్ఫై అయితే
ఫుల్ సాటిస్ఫై అయిన తర్వాత అప్పుడు మనం ఇప్పుడు ఎంత ఇచ్చినా సరే అది గుర్తురావు డబ్బులు. ఇది చూస్తున్నప్పుడు అబ్బా అనిపిస్తుంది అంతే.
Okay okay sir, thank you so much.
okay, thank you మీకు కూడా.
Okay గాయస్, చూశారు కదా సారు చాలా గుడ్ హార్ట్ అనమాట.
<laughs>
అలా కూడా స్టోన్ హార్ట్ కూడా, అంటే కష్టంతోనే సార్ ఈ బిల్డింగ్ మొత్తం కన్స్ట్రక్షన్ అనేది చేశారు.
ఓకే,
నేను బిగినింగ్ నుంచి బయట వర్క్స్ కూడా చేశాను.
ఆయన కూడా పిలవండి.
వాళ్ళ ఫాదర్ గారు. హాయ్ సార్, నమస్తే అండి. మీ పేరు?
ప్రకాష్
ప్రకాష్ రావు అండి ఆయన పేరు.
ఈ హార్ట్కి టచ్ అయింది.
Thank you.
రియల్ ఇంటికి వచ్చి కష్టపడి ఇంటికి వచ్చిన తర్వాత రియల్ లైఫ్లో నుంచి రియల్ లైఫ్లోకి వచ్చి ఈ ఆర్ట్ చూసిన తర్వాత కొన్ని క్షణాలు ఆ కష్టం మర్చిపోయి ఇంట్లో ఈ ఆర్ట్ చూడగానే మనకి ఎక్కడికో ఈ కష్టం అంతా మర్చిపోయి ప్రశాంతతలోకి వెళ్తాం.
ప్రశాంతతలోకి వెళ్తారు.
డీసెంట్గా ఉంది, అంతా అంతా రఫ్గా కాకుండా డీసెంట్గా క్లాసీగా. ఇది ఏంటంటే
China wall mural what mural art.
Mural art.
Mural arts వారు కాశీ
Rahim
Rahim.
Rahim గారు మేము చాలా చూసాము, చాలా మందిని చూసాము. చూసిన వాళ్ళు మేము ఈయన దొరకడా చెప్పేసి మేము వేరే వాళ్ళ ద్వారా వస్తే తీరా మళ్ళీ ఈయనే వచ్చారు మళ్ళా మా దగ్గరికి.
<laughs> అదే
అంత స్టన్ అయిపోయాము. సర్లే అని చెప్పేసి సరే ఎలాగా అన్నాం కదా, అందరూ చేసేదే కదా, ఇంకా టఫ్ తీస్తే కదా వీళ్ళకి ఈ టాలెంట్ బయటపడుద్ది, అది చేస్తారా చేయరా అని చెప్పేసి ఒకటి ఇచ్చాం. తర్వాత 2, 3, 4, 5 చాలా ఇచ్చాం. ఇస్తే మాకు బాగా నచ్చబట్టే మేము ఎంత దూరం జర్నీ చేసాం, ట్రావెలింగ్ చేసాం.
ట్రావెల్ చేస్తాం
మాకు అన్నీ కూడా చాలా అనుకూలంగా జరిగింది.
అనుకూలంగా.
డబ్బులు విషయం పక్కన పెట్టండి, డబ్బులు ఇవాళ ఉంటాయి రేపు పోతాయి. కాకపోతే ఎప్పుడు ఆర్ట్ ఇంట్లోకి వచ్చిన మేమే కాదు, ప్రతి చూసిన ఆర్టిస్ట్ అందరూ కూడా హార్ట్కి టచ్ అయ్యేలాగా ఈ కనబడితే 100 మంది, 1000 మంది, 1,00,000 మంది అట్లాగే ఇంప్రూవ్ అవుతే ఈయనకి సాటిస్ఫై ఉంటుంది, మాకు ఉంటుంది. ఈయన చేసిన కష్టం మర్చిపోతారు, చేసింది మేము పొగడ్తలు. అదే చూసిన వాళ్ళందరూ కూడా చూసి అబ్బా పలానా ఎవరు చేశారని చెప్పి ఇంట్లోకి ఈయన బ్లెస్సింగ్స్, గాడ్ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. తర్వాత అందరూ కూడా ఈయనకి అందరికీ కూడా తలలో నాలుగులాగా అంతగా పనిచేసి బాగా వర్క్ చేసి పబ్లిసిటీ అయ్యి బాగా ఇంకా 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 బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓకే,
ఓకే సార్, పెద్దవారు చాలా మంచి అన్ని కోణాలు చూశారు మీరు. నన్ను అయితే రియల్ లైఫ్స్లో అన్ని కోణాలు చూసి మీ అనుభవాన్ని షేర్ చేసుకున్నారు.
బాగుంది బాగుంది బాగుంది, మనస్ఫూర్తిగా మాట్లాడి మాట్లాడి. అవును,
సో మీ మాటలు నాకు చాలా సంతోషాన్ని కలిగించాయి.
అదే కావాలి, మీరు ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. ఎవరిని అడిగినా మీకు ఫోన్ నెంబరు అడ్రస్ మేము ఫాలో చేయాలి
అలాగే సార్, మీ పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడూ ఉండాలి.
తప్పకుండా. Okay okay.
Thank you sir. మీకు ఎలా అనిపించిందో, మీ డౌట్స్ ఏమైనా ఉన్నాయో, లేకపోతే మీకు ఏమైనా అనిపిస్తే ఈ ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.